ఓం శ్రీ భద్రకాళి జ్యోతిష్యాలయం. మీ యొక్క పేరు, ఫోటో పంపించి మరియు అన్ని విషయాలు వాట్సాప్ కాల్ ద్వారానే చెప్పబడును. వ్యాపార అభివృద్ధి, ఉద్యోగ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, విదేశీ ప్రయాణం, ఎలాంటి సమస్య అయినా సరే ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని అది నెరవేరలని బాధపడుతున్నారా? స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకమైన పూజలు చేసి నూరుకి నూరు శాతం పరిష్కరించబడును. గురువు గారి phone number nine eight eight one double five double nine six seven.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, మీరు ఈ వశీకరణ తిలకాన్ని ఎవరైతే మీ నుదుటిన పెట్టుకుని ఎవరి ఎదురుగా అయితే వెళ్ళి నిలబడతారో, ఎవరైతే మీ వైపు చూస్తారో అటువంటి వారు ఎవరైనా సరే మీ సొంతం అవ్వడం జరుగుతుంది. అటువంటి పవర్ఫుల్ గల వశీకరణ తిలకం మీరు దాన్ని చేసుకుని నుదుటిన పెట్టుకోవచ్చు. అటువంటి తిలకాన్ని మీకు తెలియచేయబోతున్నాను. అయితే ఈ యొక్క తిలకం ఏ విధంగా పెట్టుకోవాలి, ఏ విధంగా తయారు చేసుకోవాలనే దాన్ని మీకు ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. ఈరోజు మీకు ఒక వశీకరణ తిలకాన్ని తయారు చేసి చూపిస్తాను. అయితే ఈ తిలకానికి మీకు కావాల్సిన వస్తువులు ముందుగా వచ్చేసి గోమూత్రం కావాలి. మనకెంత అవసరం లేదు, కొద్దిగా ఒక చిన్న టీ స్పూన్ అంత గోమూత్రం చాలు. రెండోది వచ్చేసి నల్ల నువ్వులు కావాలి. మూడోది వచ్చేసి ఉసిరికాయ రసం కావాలి. నాలుగోది కుంకుమ అయినా సరే పర్వాలేదు, గోరోజనం అయినా సరే పర్వాలేదు, కస్తూరి ఉన్నా పర్వాలేదు. ఈ నాలుగు వస్తువులతో మీరు వశీకరణ తిలకం అనేది తయారు చేసుకోవచ్చు. మీకు వీటి ద్వారా ఏ విధంగా తయారు చేయాలనేది తెలియజేస్తాను. అయితే మీకు వశీకరణ ఉంది కదా, మీరు ఆఫీసులో ఇది పెట్టుకొని ఆఫీసులోకి వెళితే అందరూ కూడా మీ మాట వింటారు. ఏదైనా ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు ఈ తిలకాన్ని పెట్టుకుని వెళితే అక్కడ జనం అంతా కూడా ఆకర్షింపబడవచ్చు అనమాట. దేనికైనా సరే ఏ టు జెడ్ పనిచేస్తుంది. భార్యాభర్తలు పెట్టుకుంటే ప్రతిరోజు గొడవలు తగ్గుతాయి. ఈ యొక్క తిలకాన్ని ప్రతిరోజు కూడా పెట్టుకుని వెళుతుంటే వాళ్ళు మన వైపు చూసి ఆటోమేటిక్గా తెలియకుండా మన మీద ప్రేమ అనేది కలుగుతుంది. అటువంటి పవర్ఫుల్ తిలకాన్ని ఇప్పుడు ఎలా చేయాలంటే, ముందుగా మీరు గోమూత్రం అనేది తీసుకుని ఒక గిన్నెలో పోసుకోండి. దీన్ని గోమూత్రం నల్ల నువ్వులు పోయండి. నల్ల నువ్వులు పోసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే, ఒక రోజంతా కూడా ఒక ఇరవై నాలుగు గంటలు గోమూత్రంలోనే ఆ నల్ల నువ్వులను ఉంచాలి. తర్వాత మరుసటి రోజున ఆ నల్ల నువ్వులు చిన్నగా తొక్క తీసి చిన్నగా తీసేసిన తర్వాత గోమూత్రం పక్కన పడేయండి. వీటిని శుభ్రంగా ఒక పేపర్లో కానీ ఒక వస్త్రంలో కానీ పెట్టి బాగా వీ అంటే వీటిని ఎండబెట్టాలి. ఎండబెట్టిన తర్వాత దీన్ని బాగా మెత్తగా నూరండి, ఒక పేస్ట్ లాగా తయారు చేసుకోండి. తయారు చేసుకుని మీరు ఒక రాగి గిన్నె కానీ రాగి ప్లేట్ కానీ ఇత్తడి ప్లేట్ కానీ ఒకటి తయారు చేసుకుంది ఏదైతే ఉందో అందులో పెట్టండి. ఆ ప్లేట్లో పెట్టుకున్న తర్వాత మీరు దాంట్లో కొంచెం కుంకుమ పోయాలన్నమాట.
ఆ తర్వాత ఉసిరికాయ రసం ఉంటుంది కదా, ఉసిరికాయ రసం ఒక స్పూన్ ఆ యొక్క అంటే అందులో వేసేసి మొత్తం బాగా మొత్తంగా పేస్ట్ లాగా తయారు చేసుకొని బాగా కలుపుకోండి. ఇది మీరు దేవుడు మందిరంలో పెట్టుకొని మీరు ఏదైనా సరే ఒక ఒక ఏదైనా ఒక విశ్వకర్మ మంత్రం ఏదైనా వస్తే మీరు మంత్రించుకోవచ్చు. అంటే ఇరవై ఒక్క సార్లు కానీ, యాభై నాలుగు సార్లు కానీ, లేకపోతే నూట ఎనిమిది సార్లు కానీ మీరు చదివి దీని మీద మూడు సార్లు ఊదితే చాలు, దానికి శక్తి వచ్చేస్తుంది. ఒకవేళ అది కూడా చేయలేకపోతే వదిలేస్తానన్నా సరే పర్వాలేదు. ఈ ప్రాసెస్ మొత్తం చేసి అంటే వీరు చేసేటప్పుడు తూర్పు ముఖం కానీ ఉత్తర సైడ్ కానీ కూర్చుని చేయాలి. ఇదంతా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మీరు ప్రతిరోజు ఉదయం ముందుగా లేగానే ఏం చేస్తారంటే మీరు ఆ నుదుటిని బొట్టులాగా పెట్టుకోవాలి. మీరు ఎక్కడికి వెళ్ళినా పర్వాలేదు, జాబ్కి వెళ్ళినా, ఇంటర్వ్యూకి వెళ్ళినా, భార్యాభర్తలైనా సరే, ప్రేమికులైనా సరే, ఎవరినైనా సరే వశం చేసుకోవడానికి పర్వాలేదు. ఎలాంటి వాళ్ళైనా సరే ఈ యొక్క తిలకాన్ని నుదుటిని పెట్టుకొని మీరు వెళ్ళినైతే అంటే వెళ్ళినట్లయితే ఆటోమేటిక్గా వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు మీకు వశమవుతారు. ఇది చాలా చాలా పవర్ఫుల్ అయినటువంటి వశీకరణ తిలకం. ఇది చాలా సింపుల్గా ఉంటుంది, చక్కగా చేసుకోవచ్చు అనమాట. కాబట్టి ఈ నుదుటిన వశీకరణ తిలకాన్ని ధరించి మీరు ఎవరినైతే ప్రేమించారో, ఎవరినైతే మీరు ఆకర్షించాలనుకుంటున్నారో తప్పకుండా నమ్మకంతో చేసుకుని నుదుటిని ధరించి వెళ్ళండి. వారు తప్పకుండా మీ సొంతం అవుతారు. కాబట్టి ఈ విధంగా చేసుకుని మీరు కోరుకున్న వారిని సొంతం చేసుకుని సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఈ మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.